మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు: అందరినీ సేవించేవాడిని సేవించండి. సర్వులను సేవించే దైవీ మానవుణ్ణి సేవించడం అంటే మొత్తం విశ్వాన్నే సేవించినట్లే. నిస్వార్థమైన సేవ, ప్రేమ ఈ రెండు కవలలైన దివ్య లక్షణాలు. ప్రేమ కలవాడు మాత్రమే సేవించగలడు. ప్రియతముడైన దైవీ మానవుణ్ణి సేవిస్తే ప్రతి ఒక్కరిలోనూ ఉన్న నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే అవుతుంది. మీ ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే భగవంతుడు మీ నుండి సేవను ఆశిస్తాడు. కానీ ఈ సేవ అప్రయత్నముగా, ఇష్టపూర్వకముగా, నిండు హృదయంతో షరతులు లేనిదై తిరిగి ఫలితాన్ని ఆశించనిదై ఉండాలి. దైవీ మానవుణ్ణి సేవించడం కష్టంతో కూడుకున్నదే. ఆ ప్రక్రియలో మీ దేహము, మనస్సు, చేతనాశక్తి పరీక్షింపబడతాయి. భగవంతుణ్ణి ప్రేమించడము అంత సులభమే అయితే, నీకు వీలైన విధంగా చేసేదే అయితే ఆ సేవ పరిపూర్ణం ఎలా అవుతుంది? నిస్వార్థంగా గురువుని సేవించే వ్యక్తి యొక్క దేహము బాధలకు గురవుతుంది, మనస్సు క్షోభను అనుభవిస్తుంది. కానీ అతని చేతనాశక్తి మాత్రం సంతృప్తితో కూడిన దివ్య ఆనందాన్ని అనుభవిస్తుంది. ఒక ప్రక్క కర్మలను ఆచరించకుండా చేష్టలుడిగి ఉండే పరిస్థితిని నివారించడం, మరో ప్రక్క నేను ఈ కర్మలను ఆచరించానని గర్వాన్ని ప్రదర్శించడాన్ని అరికట్టడం. ఈ రెంటినీ సాధించాలి అంటే సాధకుడు కార్యసాధనకై తప్పనిసరిగా ఒక తాత్కాలిక అహమును నిర్మించుకోవాలి. ఆ అహం ఎప్పుడూ పూర్తిగా గురువునకు లోబడే పని చేస్తూ ఉండాలి అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.